శ్రీమాత్రే నమః. మొదట అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు భాగాన్ని మనము మొదలు పెట్టుకుందాం. గత భాగంలో మనము పరమాత్మ శక్తి గురించి చెప్పుకున్నాం. విశ్వశక్తి ప్లస్ ఆత్మశక్తి కలిపితే మనకి పరమాత్మ శక్తి వస్తుందన్నమాట. సో ఇక్కడ మనము మొదటగా మన ఆత్మ వరకు చేరుకున్న తర్వాత ప్రతి చోట ఉండేటువంటి, ప్రతి పదార్థంలో ఉండేటువంటి ఆత్మను కానీ అంతరాత్మను కానీ చూడాలి అనేసి అంటే మనకు ఈ శక్తి అవసరమవుతుందన్నమాట. అందుకని ప్రతి ఒక్క దానికి కూడాను, లేకపోతే ప్రతి ఒక్క విషయానికి కూడాను దాని వెనకాల ఒక అంతరార్థం అనేది ఉంటుంది అని చెప్పడానికి కారణం ఇదే అన్నమాట. అంతేకాకుండా ప్రతి పదార్థం యొక్క, ప్రతి అణువు యొక్క, ఆత్మ యొక్క లోపల బయటి అన్ని విషయాలను మనం కనుక్కోవాలి అనేసి అంటే ఈ రెండు శక్తులు అవసరము అవుతుందన్నమాట. సో మనము గత భాగంలో చెప్పుకున్నాం, మనము ఈ శక్తులన్నిటిని తెలుసుకోవాలి అనేసి అంటే మనకు కావలసినటువంటివి రెండు విషయాలు అనేసి చెప్పుకున్నాం. ఒకటి, మనము ధ్యానం ద్వారా మన శక్తిని పెంపొందించుకుంటూ ముందుకు వెళ్ళడం. రెండవది ప్రేమ అన్నమాట. సో మనము చూపించేటువంటి ఏ షరతులు లేనటువంటి ప్రేమ ఆల్రెడీ మనం ఒక భాగంలో చెప్పుకున్నాం ప్రేమ గురించి. సో ఎటువంటి షరతులు లేకుండా కేవలం ప్రేమని మాత్రమే ప్రేమిస్తూ ప్రేమగా ఉండడం అనేది, చేయడం అనేది రెండవ పద్ధతి అన్నమాట. సో ప్రతి ఒక్క జీవిని కానీ, పదార్థాన్ని కానీ, అణువుని కానీ, ఆత్మని కానీ, అంతరాత్మని కానీ ప్రతి దానిని కూడాను మనం చేరుకోగలగా రెండవ మార్గము ప్రేమ అన్నమాట. మొదటిది ధ్యానం ద్వారా మన శక్తిని పెంచుకోవడం అయితే, రెండవది ప్రేమ ద్వారా ప్రతి అణువులోని ఆత్మను కానీ అంతరాత్మను కానీ చేరుకోవడము రెండవ మార్గం అన్నమాట. ఇది సులభము అని అనుకున్నంత సులభమైతే కాదు. సో ప్రతి ఒక్కరిలోనూ ఉండేటువంటి అంతరాత్మను చేరుకోవడానికి కావలసినటువంటి శక్తిని మనము పరమాత్మ శక్తి ప్లస్ ఆత్మశక్తితో కలిపి మనము పొందపడబడతామన్నమాట. సో ఈ పరమాత్మ శక్తిని మనము దైవశక్తిగా కూడాను చెప్పవచ్చును. మనము మనలో ఉండేటువంటి ఆత్మశక్తిని దైవశక్తిగా మార్చుకోవడం అనేది కూడా ఈ ప్రక్రియ అన్నమాట. అంటే మనం అందరూ చెప్పుకుంటూ ఉంటాం, మనము కూడాను మనలో కూడాను దైవం ఉన్నది, దైవత్వం కలిగినటువంటి జీవులం మనము అని చెప్తూ ఉంటాం అన్నమాట. సో అలా చెప్పడానికి కారణం ఏమి అనేసి అంటే మనకు కంటికి కనిపించని శక్తి మనల్ని నడిపిస్తున్నది అన్న విషయాన్ని మనము ఆత్మ గురించిన టాపిక్లో మనము చెప్పుకున్నాం అనమాట. సో కంటికి కనిపించని ఆత్మకు ఉండేటువంటిదంతా కూడాను శక్తి అనమాట. సో ఆ శక్తికి మనం పెట్టుకున్న పేర్లు దైవమని కానీ, భగవంతుడని కానీ, దేవుడని కానీ చెప్తూ ఉంటామన్నమాట. సో మనము శక్తిని పెంచుకునే కొద్దీ ఒక్కొక్కటిగా అవి రూపాంతరం చెందుకుంటూ పోతూ పరమాత్మ శక్తిగా, దైవశక్తిగా, అంతరాత్మ శక్తిగా అవి రూపాంతరం చెందుతూ ఉంటాయన్నమాట. ఇప్పుడు ఈ అంతరాత్మ శక్తి ఎందుకు అనేసి అంటే మనకు మనలో ఉండేటువంటి ప్రేమ ఎటువంటి షరతులు లేనటువంటిదిగా తయారవ్వాలి అనేసి అంటే మనము అంతరాత్మకి అంతరాత్మ శక్తిని కూడాను తెలుసుకోవడం, చేరుకోవడం అనేది చాలా అవసరము, ముఖ్యమనమాట. అందుకనేసి ప్రతి ఒక్కరూ కూడాను కుండలిని శక్తి కోసం అనేసి ధ్యానాలు, సాధనలు చేయడానికి ఎక్కువగా ఇష్టపడడానికి కూడా కారణం ఇదే అన్నమాట. సో ఇప్పుడు మనము అంతరాత్మ శక్తిని ఎందుకు పెంచుకోవాలి అనేసి అంటే ప్రతి ఒక్క ఆత్మని కానీ, జీవిని కానీ, ప్రాణిని కానీ తెలుసుకోవాలన్నా, ప్రేమించాలి అన్నా కూడాను పరిపూర్ణమైన ప్రేమను మనము అక్కడ మాత్రమే పొందగలమన్నమాట. అందుకనే పరమాత్మ యొక్క ప్రేమ కానీ, కృప కానీ మనకు చాలా అద్భుతంగా కానీ, ఆనందంగా, బ్రహ్మానందంగా, పరమానందంగా కానీ ఉండడానికి కారణం ఇదే అన్నమాట. ఎవరైనా కూడాను ధ్యానంలో కానీ, లేకపోతే మనము దేవుణ్ణి చూసినప్పుడు కానీ, విగ్రహాలను కానీ, ఒక వ్యక్తిని కానీ చూసినప్పుడు అనిర్వచనంగా మనకు ఎటువంటి సందర్భము లేకుండా లోపలి నుంచి ఆనందాన్ని పొందడం అనేది, ఆ అనుభూతిని పొందడం అనేది చాలా వరకు జరిగేటువంటి ఒక అనుభవమే అనమాట అందరికీ కూడాను. సో ఈ అనుభవం అంతా కూడాను ఎందుకు కలుగుతుంది అనేసి అంటే వాళ్ళ యొక్క ఆత్మను కానీ, అసలు స్వరూపాన్ని కానీ, శక్తిని కానీ, అంతరాత్మని కానీ చూసినప్పుడే మనకు ఇటువంటి అనిర్వచమైనటువంటి ఆనందాన్ని మనము, ఆనంద అనుభూతిని మనము పొందబడతామన్నమాట. సో మనలో ఉండేటువంటి ఆత్మ సాక్షాత్కారం కానీ, ఆత్మానందాన్ని కానీ కూడా ఇలానే మనము పొందబడుతూ ఉంటామన్నమాట. అంతేకాకుండా బ్రహ్మానందాన్ని, పరమానందాన్ని ఆత్మలో ఉండేటువంటి అంతరాత్మను చేరుకున్నప్పుడు కూడాను అనిర్వచనంగా, అద్భుతంగా, అఖండంగా, ఇంకా చెప్పాలి అంటే అంతులేనటువంటి ఆనందంలో మనము ఉండడానికి కారణమవుతుందనమాట. అందుకనే ఎప్పుడూ కూడాను ఆనంద స్థితిలో మనము ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక్కసారి పొందడం కాదు, ఎప్పుడు నిరంతరం, ప్రతిక్షణం, ప్రతిరోజు కూడాను ఆనంద స్థితిలోనే, ఆనందంలో కాదు, ఆనంద స్థితిలోనే ఉండాలి అనేసి అంటే మనము చేయవలసినది, పొందవలసినది అంతా కూడాను అంతరాత్మను చేరుకోవడానికి కావలసినటువంటి సాధనలు లేకపోతే పద్ధతులను మనము ఫాలో అవ్వాల్సి ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆనందమయ స్థితిలో ఉండడానికి కావలసినటువంటి సాధన కోసమే కుండలినిని కూడా చేయడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మనం ఆత్మ ప్లస్ అంతరాత్మలో మనము ఈ రెండింటి యొక్క ఆనందాన్ని, అనుభూతిని మనము ప్రేమ ద్వారా కూడాను పొందవచ్చునన్నమాట. కానీ ఆ ప్రేమలో ఎటువంటి షరతులు కానీ బేషరతులు కానీ ఉండకూడదు. అప్పుడే అది మనము పరిపూర్ణంగా సాధించడం కానీ పొందడం కానీ జరుగుతుందన్నమాట. మనము ఆడపిల్లల్ని కన్నా చూసినట్టయితే ఆడపిల్ల పుట్టగానే ఆడపిల్ల అని మనం నిర్ధారణ చేస్తాం. కానీ సంపూర్ణంగా ఆడపిల్ల కాస్త ఒక స్త్రీ మూర్తిగా తయారవ్వాలి అనేసి అంటే తను పుట్టగానే 25 మార్కులే వస్తుంది. ఇది ఆల్రెడీ మనం ఒక సినిమాలో చూసాము, కానీ ఇక్కడ మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను. తను పుష్పవతి అయినప్పుడు ఇంకొక 25 మార్కులు, పెళ్లి తర్వాత ఇంకొక 25 మార్కులు వస్తాయి. తర్వాత స్త్రీగా తను 75 మార్క్స్ పొందినా కూడాను పరిపూర్ణంగా అక్కడ మహిళ మాత్రమే అవుతుందన్నమాట. సో ఎప్పుడైతే ఒక బిడ్డకు జన్మనిస్తుందో అప్పుడే తను పరిపూర్ణముగా కంప్లీట్గా ఒక మాతృత్వాన్ని, మాతృమూర్తిగా తాను తయారవుతుంది, పొందబడుతుందన్నమాట. అందుకనే ఆడపిల్ల పుట్టగానే కేవలం ఆడపిల్ల 25 మార్కులని మాత్రమే పొందబడుతుంది. ఎప్పుడైతే ఒక స్త్రీమూర్తిగా, మాతృమూర్తిగా తాను ఒక బిడ్డకు జన్మనిస్తుందో తర్వాతనే తాను పరిపూర్ణమైనటువంటి స్త్రీమూర్తిగా మారడం అనేది జరుగుతుందన్నమాట. సో మనము ప్రేమను కూడాను పూర్తిగా పరిపూర్ణంగా పొందాలి అన్నా, తెలుసుకోవాలి అన్నా కూడాను కంప్లీట్ ప్రాసెస్ అనేది జరగవలసి ఉంటుందన్నమాట. మనం అనుకుంటూ ఉంటాం పరిపూర్ణంగా ప్రేమిస్తున్నాము అనేసి అనుకుంటాం, నిజమే. కానీ వాళ్ళ వల్ల మనకు, ప్రేమించబడే వాళ్ళ వల్ల మనకు ఎటువంటి చిన్న బాధ కానీ, నష్టం కానీ, కష్టం కానీ జీవితాంతం వరకు జరగకుండా ఉండాలి. అంతేకాకుండా మనం ఏ క్షణంలో కూడా ఇతరులను బాధ పెట్టకుండా ఉండాలి. ఇలా మనము చేస్తున్నామా అండి? ఏదో ఒక సమయంలో కానీ, సందర్భంలో కానీ, మన ప్రవర్తనలతో కానీ, మాటలతో కానీ, చేష్టలతో కానీ వాళ్ళని బాధ పెట్టడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. సో అలా బాధ పెడుతున్నాము అనేసి అంటే వాళ్ళకి మన నుంచి కష్టము, నష్టము జరిగిందనే చెప్పవాలి. ఎందుకు అనేసి అంటే ఎప్పుడైతే ప్రేమ ఉంటుందో అక్కడ మిగిలినవి ఏవి ఉండవన్నమాట. అందుకనే ఒక దేవతామూర్తిగా మనము దైవత్వాన్ని కానీ ఈ దివ్యస్థ స్థితిలో ఉన్నప్పుడు మనము కేవలం ప్రేమించడం అనేది మాత్రమే నేర్చుకుంటూ వస్తామన్నమాట. అందుకనే మనకు అన్నిటికంటే ఉత్తమమైనవి చెప్పుకుంటూ వచ్చినప్పుడు మనకు ఆటోమేటిక్గా జంతువులు, మనుషులు, దైవత్వము అని చెప్పుకుంటూ పోతామన్నమాట. అంటే ఒకరికంటే ఒకరు ప్రేమను ప్రేమించే గుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారనమాట. అందుకనే మనము జంతువుల నుంచి మనుషులకు, మనుషుల నుంచి మంచి వాళ్ళుగా, సాత్వికులుగా, సాత్వికుల నుంచి పరమాత్ములుగా, దైవాలుగా మనము ఉన్నతిని సాధించడానికి కారణమన్నమాట. అంతేకాకుండా మనము ఈ అంతరాత్మ శక్తిని పొందబడినప్పుడే మనము పరిపూర్ణంగా ప్రేమించడం కానీ, ఎటువంటి షరతులు లేనటువంటి ప్రేమను కానీ తెలుసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. సో ఇప్పుడు ఇక్కడ వరకు మనము రెండు శక్తుల కలయికతో ఇంకొక శక్తి ఏర్పడుతుంది అని చెప్పుకున్నాం. కానీ ఇక్కడ ఆత్మశక్తి, పరమాత్మ శక్తి ఈక్వల్స్ టు అంతరాత్మ శక్తి అనేసి అని చెప్పుకోవాలి. కానీ అలా కాదనమాట. ఈ మూడింటి కలయికతో మనము ప్రేమని పొందబడతామన్నమాట. అంటే అంతరాత్మ శక్తిని కూడా సంపాదించుకున్న తర్వాతనే మనకు పరిపూర్ణంగా ప్రేమించడం అనేది తెలుస్తూ వస్తుంది. ఆత్మశక్తితో మనం లోపల ఉండేటువంటి అంతరాత్మ యొక్క శక్తిని, ప్రేమను బయటకు తెచ్చుకుంటామన్నమాట. సో ఆత్మకి అన్నమాట. ఈ బయటకు తెచ్చుకునే ప్రాసెస్లో మనము పరమాత్మ శక్తిని కూడాను దాటుకుంటూ, లేకపోతే మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, మనం లోపలే ఉండేటువంటి శక్తిని, లోపల రూపముని అంతరాత్మ శక్తి అంటాము, బయటని పరమాత్మ శక్తి అనేసి అని అంటామన్నమాట. సో ఈ క్రమంలోనే మనకు ఆత్మశక్తి, అంతరాత్మ శక్తి ప్లస్ పరమాత్మ శక్తి రెండు కలిసి ఉంటుంది. సో ఈ మూడింటిని కలిపితేనే మనకు అంతరాత్మ యొక్క పరిపూర్ణమైనటువంటి శక్తి కానీ ప్రేమను కానీ మనము పొందబడతామన్నమాట. సో కాయిన్కి మనకు ఒకవైపున చూసినప్పుడు మనకి పరమాత్మ శక్తి, ఇంకొక వైపు చూసినప్పుడు అంతరాత్మ శక్తి ఉంటుందన్నమాట. సో మనము ప్రతిదీ కూడాను రెండు భాగాలుగానే ద్వంద్వంగానే మనము తెలుసుకుంటాం. అవి తెలుసుకున్న తర్వాతనే ఏకత్వం లోపలికి కానీ ఏకం లోపలికి కానీ మనము ప్రయాణించడం అనేది చేయగలుగుతామన్నమాట. అందుకనే గత భాగాలలో మనం చెప్పుకున్నాం, మనకి రెండు పాములు ఇలా వెళుతూ ఉంటాయి అంటే చక్రాలలో ఉండేటువంటి శక్తులంతా కూడా రెండు శక్తుల మనకి కలయిక అన్నమాట. అవి ఆ రెండు శక్తుల కలయిక తర్వాతనే మనకు ఏకంగా ఒకే పైప్ లైన్లో శక్తి ప్రవహించినట్టు ఒకే కట్టి మాదిరిగా మనకి శక్తి అనేది తీసుకోవడం కానీ పంచడము పెంచడము మనము చేస్తూ ఉంటామన్నమాట. సో ఈ రెండు శక్తుల కలయికల తర్వాతనే మనము ఏకత్వం లోపలికి వెళ్తాం. సో ఒక కట్టికి మనం చెప్పుకున్నాం రెండు పాములు ఉంటాయి, రెక్కలు ఉంటాయి అనేసి. సో ఆ రెండు పాములు ఏవి అనేసి అంటే మనము తీసుకునేటువంటి రెండు శక్తులను కలయిక ద్వారా ముందరికి వెళ్ళడం ఒకటి అయితే, ఒకటి జ్ఞానశక్తి, రెండు ప్రేమశక్తి అనమాట. ఒక రకంగా మనము ముందరికి పోతూనే ఒక పరంగా మనము జ్ఞానాన్ని, ఇంకొక పరంగా మనము ప్రేమని రెండు పక్కల ఒకేసారి కూడాను పొందవచ్చును అనేసి అని దానికి అర్థం అన్నమాట. సో మనము జ్ఞానాన్ని పొందాలి, ప్రేమని పొందాలి. అంటే ఒక పక్క శక్తిని జ్ఞానాన్ని తీసుకుంటూనే మనము రెండవ పక్క ప్రేమని అనేది పొందబడుతూ ఉంటామన్నమాట. ఇక్కడ మనం ధ్యానం చేసినప్పుడు అందరూ కూడాను కేవలం శక్తిని పొందబడుతూ ఉంటారు. కానీ అంతరాత్మ శక్తి, పరమాత్మ శక్తి, ఆత్మశక్తి ఈ మూడింటిని ఒకేసారి తీసుకోవడం ద్వారా మనము ప్రేమని, శక్తిని పొందవచ్చునమాట. ఇదంతా కూడా మనకి కుండలిని సాధనలో వస్తుంది. తర్వాత అప్పుడు ఇంకొంచెం క్లుప్తంగా నేను చెప్తాను. ప్రస్తుతానికైతే అంతరాత్మ శక్తి దానిని పెంపొందించుకోవడానికి మనము ఆత్మశక్తిని, పరమాత్మ శక్తిని, అంతరాత్మ శక్తిని మూడింటి యొక్క కలయిక అవసరం అవుతుంది. ఇక్కడ రెండు శక్తులే, రెండు పాములే ఉన్నాయి కదా అనేసి అనుకుంటే మీరేమి ఆలోచించవలసిన అవసరము లేదు, సందేహించవలసిన అవసరము కూడా లేదు. ఎందుకు అనేసి అంటే మనము మూడు శక్తులని కలయికతో మనము ఆత్మశక్తి తర్వాత పరమాత్మ శక్తిని తీసుకుంటాం, పరమాత్మ శక్తి తర్వాత దైవశక్తిని కానీ అంతరాత్మ శక్తిని మనము తీసుకుంటాం అన్నమాట. అంటే ఒక్కొక్కటి తర్వాత ఒక్కొక్కటే జరుగుతుంది కాబట్టి ఆ రెండు శక్తులు మనకు ఆత్మశక్తి పరమాత్మ శక్తి కలిసిపోయి ఉంటారనమాట. అంతేకాకుండా మనము ఒక్కసారి ఆ ప్రాసెస్ అయిపోయే వరకే మనము కష్టపడవలసి ఉంటుంది. అయిపోయినది అనేసి అంటే మనకు మూడింటి యొక్క శక్తి ఒకే శక్తిగా కలిసిపోయి ఉంటుంది. కలిసిపోవడం వల్లనే మనకు అంతరాత్మ శక్తి అనేది సృష్టించబడుతుంది. ఎందుకు అనేసి అంటే కట్టి మాదిరిగా ఏకమైపోయి ఏకంగా ఉండాలి కాబట్టి ఆలోచించవలసినటువంటి అవసరం అయితే లేదు. సో ఈ అంతరాత్మ శక్తి వల్ల మనము పొందబడేదంతా కూడాను పరిపూర్ణముగా కేవలం ప్రేమను మాత్రమే ప్రేమగా ప్రేమించడం అనేది మనము నేర్చుకుంటాము, తెలుసుకుంటాము అన్నమాట. సో ఇప్పుడు విశ్వశక్తి, ప్రాణశక్తి, జ్ఞానశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, తర్వాత ఆత్మశక్తి, పరమాత్మ శక్తి, అంతరాత్మ శక్తి, ఇలా ఒక్కొక్కటిగా మనం ఎదుగుతూ పోవడం అనేది బయట జరిగేటువంటి క్రియ అన్నమాట. సో ఇదే విధంగా మనం లోపల కూడాను వృద్ధి చెందాలి, ఉన్నతంగా ఎదగాలి కాబట్టి దానికి కూడాను మనము ఇంకొక 5 శక్తులతో అవసరం అనేది ఉంటుందన్నమాట. వాటి గురించి తరువాత భాగంలో చెప్పుకుంటాం. అప్పటి వరకు కృతజ్ఞతలు ఫ్రెండ్స్. Thank you.